The whole thing ఏంటంటే అంకిత రాజ్ వాళ్ళిద్దరూ ఇద్దరు ప్రేమలో పడినప్పుడు వాళ్ళంత ప్రొక్లెయిమ్ చేసుకుంటారంటే it shows ఎంత వాళ్ళు నమ్మారో ఇది వర్కౌట్ అవుతుందని.
Yes.
As a friend, first of all Ankita ఫ్రెండ్గా what you feel, ఎందుకు ఇది ఇలా విడిపోవాల్సి వచ్చింది?
I always say like ఇంతకుముందు కూడా ఇంటర్వ్యూ చెప్పాను మీకు. ఇద్దరు మంచి వ్యక్తుల మధ్యలో కూడా సమ్‌టైమ్స్ రిలేషన్‌షిప్ వర్కౌట్ అవ్వదు.
అవును.
అండ్ వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు కూడా like everything goes good like అట్లా అనుకుని స్టార్ట్ చేసి ఉంటారు. మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అంటారు కదా! So somehow things didn't work. ఈ వాళ్ళ మధ్యలో కూడా వర్క్ అవ్వలేదు.
రైట్.
మేబీ వాళ్ళ పర్సనల్ రీజన్స్ వాళ్ళకు ఉండుండొచ్చు. That's it.
So ఫ్రెండ్గా మీరు దాన్ని ఖండించట్లే, సమర్థించట్లేదు.
No.
You feel it's everything is good అంటారా?
ఎవ్రీథింగ్ అంటే ఎవ్రీథింగ్ హ్యాపెన్స్ ఫర్ గుడ్ అనే నమ్ముతాను నేను. If Something అంటే రిలేషన్‌షిప్‌లో if something is bothering us ఆహ్, like మనం like we have to like దాన్ని అది నిలబెట్టుకోవడానికి we have to try.
hmm.
Beyond అది వెళ్ళిపోతున్నప్పుడు we have to cut it off.
Hmm.
Suffering ఎక్కువ సఫరింగ్ తీసి మనం మన బాడీకి కానీ మైండ్‌కి కానీ ఇవ్వకూడదు రిలేషన్‌షిప్ వైస్ అనుకుంటాను. If that is toxic ఇంకా ఇంకేదైనా బియాండ్ వెళ్ళిపోతుంటే గనుక we should never.
నాకు ఎప్పుడూ అనిపించేది ఎల్జీబీటీ కమ్యూనిటీలో ఉండే రిలేషన్షిప్స్ కన్వెన్షనల్గా మనం ఫాలో అవుతూ వచ్చిన రిలేషన్షిప్ ఫార్మాట్స్కి భిన్నంగా ఉంటాయి. ఎందుకంటే ఆ, కొన్ని కొన్ని పరిధుల్ని దాటి, సమాజంలో గతంలో ఉండే పరిధుల్ని దాటి ఒక స్వేచ్ఛని చాటుకున్న తర్వాత ఏర్పడే బంధాలు కాబట్టి అక్కడ మొహమాటాలు కానీ సొసైటల్ కండిషనింగ్ కానీ ఇవి ఉండవు కాబట్టి ఇవి లాంగ్ లాస్టింగ్గా ఇమోషనల్గా నిలబడతాయేమో అని అనిపించేది. Maybe I I wrong in saying that?
ఆహ్, I cannot say LGBT మొత్తం గురించి చెప్పలేను నేను. Coming to trans that is subjective. అందరిది కూడా ఒకటేలాగా స్టీరియోటైప్ ఒకటేలాగా ఉండదు. ఆహ్, చాలా వరకు I feel like దీనికి కూడా ఒక set of pre defined things ఉన్నాయన్నమాట. లైక్ యాహ్! రిలేషన్‌షిప్స్‌కి, లవ్‌కి, మ్యారేజ్‌కి ఆహ్, లైక్ ఆహ్, ఫ్యూ ఫ్యూ ఆహ్, కొన్ని relationships easy availability of sex దాంతో దానికోసం స్టార్ట్ అవుతాయి. కొన్ని మనీ కోసం స్టార్ట్ అవుతాయి. కొన్ని కొంతమంది అబ్బాయిలు లైక్ షార్ట్ టర్మ్ రిలేషన్‌షిప్స్ ఉంటాయి కదా! దానికోసం స్టార్ట్ అవుతాయి.
మీరు అనేది trans రిలేషన్షిప్స్లో.
Trans relationships out of love, pure love, understanding వీటి మీద ఆహ్, లైక్ కూడా ఉంటాయి.
Yeah.
కానీ almost what I feel is like seventy percent నేను ఫస్ట్ చెప్పిన ఈ త్రీ కేటగిరీస్ ఉన్నాయి కదా! దీని త్రూనే స్టార్ట్ అవుతాయి. అండ్ యాహ్! అండ్ వీటి త్రూ స్టార్ట్ అయ్యాయి కాబట్టి అవి there are like ninety percent chances అవి చాలా తొందరగా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. Once the requirement is fulfilled then ఇంకా yeah!
బ్రేకప్ అయిపోతుంది అంతే అంటారు. అంతే అంటే the almost ఏరు దాటాక తెప్ప తగిలేసినట్టు అన్నట్టు.
Exactly. Yeah!
It's very unfortunate to be speaking about this. కానీ as a trans woman how do you feel? అంటే ఆ ఎమోషనల్ సెక్యూరిటీ ఎలా వస్తుంది? Because రేపటి రోజు ఏమిటి జరుగుతుందో తెలియదు. అండ్ ముఖ్యంగా ఇక్కడ మీరు స్పెసిఫిక్గా రెండు మూడు రీజన్స్ చెప్పారు ఇలాగే రిలేషన్షిప్ స్టార్ట్ అవుతాయని.
సో, మెయిన్ థింగ్ ఏంటంటే ట్రాన్స్ ఆహ్, వీళ్ళ లైఫ్ స్టైల్‌లో ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీ నుంచి లేదంటే సొసై సొసైటీ నుంచి కొంచెం దూరంగా బ్రతుకుతారు కదా! So, they always crave for love అనమాట.
హ్మ్.
అండ్ ఆ లవ్ దొరికినప్పుడు ఇది జెన్యూనా? లేకపోతే ఇవన్నీ చూసుకోరు.
హ్మ్.
లైక్ ఆహ్, దాని వెనకాల కాలిక్యులేషన్స్ ఇవన్నీ చూసుకోరు.
రైట్.
సో, ఈ ఈ ట్రాన్స్ పీపుల్ అయితే ఆహ్, ఈ కాలిక్యులేషన్స్ ఇవన్నీ చూసుకోరు. కానీ what I strongly feel is వచ్చేవాళ్ళు ఇవన్నీ కాలిక్యులేట్ చేసుకొని వస్తారు అని నా స్ట్రాంగ్ ఫీలింగ్. <clears throat> ఇది నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ కాకపోయినా I have seen many of my friends and community members.
హ్మ్.
So, I always felt this.
అంటే కొంచెం ఆ ఎమోషనల్ సఫరింగ్ ఉంటుంది, ఆ ఎక్స్ప్లాయిటేషన్ కొంత ఉంటుంది.
ఉంటుంది. యాహ్! యాహ్!
సో ఇక్కడ అంకిత విషయంలో అలాగే జరిగిందంటారా సుబ్బలక్ష్మి?
అండ్ I ఆహ్, ఇది వాళ్ళ పర్సనల్ థింగ్ కాబట్టి నేను చెప్పలే. ఇలి ఇది ఇలా జరిగి ఉండొచ్చు, ఇది ఇలా జరిగింది అని నేను చెప్పలేను. బట్ నాకు అంకిత చాలా దగ్గరగా, we call her as Chitti. Her name is Chitti.
హ్మ్.
So, she is like ఏ విషయాన్నైనా చాలా డీప్‌గా ఆలోచిస్తుంది తను.
హ్మ్.
డీపర్ పర్స్పెక్టివ్స్ ఉంటాయి తనకి.
హ్మ్.
అండ్ ఇంకా క్లియర్‌గా చెప్పాలంటే she has like multi డైమెన్షనల్‌గా ఆలో నాకంటే బాగా ఆలోచించగలుగుతది ఏదైనా సిట్యుయేషన్, పర్సన్ గురించి.
హ్మ్.
సో, దా తనకు కూడా ఇదే జరిగిందని నేను చెప్పలేను. But what I feel is like ఇద్దరు కూడా ఆన్ ఎ పాజిటివ్ నోటే విడిపోయారు. There is nothing అంటే ఏదైనా చిన్న మిస్‌అండర్‌స్టాండింగ్స్ అవి వచ్చుండొచ్చు. కానీ లైక్ నథింగ్ అంటే వీళ్ళిద్దరి మధ్యలో ఇంతకుముందు నేను చెప్పిన కేటగరీస్ ఉన్నాయి కదా! వాటి వల్ల విడిపోయారని నేను అనుకోవట్లేదు.
అనుకోవట్లేదు.
No.
So మరి అంకిత తను ఎలా కోప్ అవుతుంది అంటే విత్ విత్ ఎంత ఎంత She is a strong woman.
She is a strong woman. I really appreciate her. She is a strong woman.
అవునా?
నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. చ- తను చాలా అప్రిషియేట్ చేయాలని I did actually. కాకపోతే what I usually see ఏంటంటే ట్రాన్స్ ఉమెన్లో మనం సోషల్ మీడియాలో చూసినా, నేను డైరెక్ట్గా చూసినా కూడా, if a trans woman who got failed or like breakup అయిపోయిన వెంటనే లైక్ <clears throat> social media అయితే ముందుకు వచ్చేసి చేతులు కట్ చేసుకోవడము, ఏడవడము, రీల్స్ చేయడము, సింపతి ఎక్స్పెక్ట్ చేయడం ఇదంతా చేస్తుంటారు. బట్ ఇంత బాగా పెళ్లి చేసుకొని, ఇన్ని ఇన్ని ఇంటర్వ్యూలు ఇచ్చి, ఇంత బాగా యూట్యూబ్లో ఇన్ని వీడియోలు చేసి, వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఇంత బాగా చేసుకున్న తర్వాత కూడా when that relationship came and came to an end, తను అంతే డిగ్నిఫైడ్గా she moved out. ఎక్కడ కూడా లైక్ వాళ్ళ పాస్ట్ రిలేషన్షిప్కి చాలా వాల్యూ ఇచ్చి, చాలా ఆ, గౌరవం ఇచ్చి పక్కకు జరిగిపోయి లైక్ ఇప్పుడు మళ్ళీ ఎవ్రీ నాకు నా దృష్టిలో అయితే it's inspiration to other trans women. Every trans women లైఫ్లో లవ్, రిలేషన్షిప్, బ్రేకప్, మ్యారేజ్ అనేది ఉంటుంది. సో తనని ఇప్పుడు నన్ను అడిగితే అంకితాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని, ఓకే బ్రేకప్ అయిపోయినా that is fine, we have to move on, career ఇంకా చాలా ఉంది, జీవితం ఇంకా చాలా ఉంది, మనం ఇంకా గుండె నిబ్బరం చేసుకొని ముందుకెళ్ళిపోవాలి అన్నట్టుగా ఉండి యా.
హ్మ్. అని. కానీ అదే ఆ పెళ్లి దాకా వెళ్ళే ముందు మీరు అంకితం చూసుంటారు కదా, what was your emotion అప్పుడు వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు అన్న time?
I was happy. I was really happy. తను చెప్తా ఉండిందనమాట. Like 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 we are like more than friends అనమాట. సో అత్తయ్య, లైక్ she call me అత్తయ్య, లైక్ అత్తయ్య పెళ్లి చేసుకుంటున్నాము, మీరు డెఫినెట్గా రావాలి అంటే, లైక్ ఆ పర్టికులర్ పాయింట్లో my mother got expired ఆ పర్టికులర్ టైంలో. So I couldn't attend to her wedding. So నేను వెళ్ళలేకపోయినా I was really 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 happy అనమాట.
హ్మ్. సో ఆల్మోస్ట్ మామూలుగా trans women finding partners for marriage, how common is it అండి మామూలుగా?
హ్మ్. వెరీ కామన్. Because ఎవరి ఆహ్, లైఫ్ స్టైల్‌లోనే ఇర్రెస్పెక్టివ్ టు వాళ్ళ social status, financial status trans విమెన్‌లో పక్కన పెడితే every women need a men and men need a women. అలాగే ట్రాన్స్ విమెన్ కూడా they need a men to ఆహ్, complete their ఏమంటారు వాళ్ళ ఆహ్, వాళ్ళ జీవితానికి ఆహ్, సార్థకత అంటారు కదా!
ఒక స్- అవును,
అంటే అంత పెద్ద వర్డ్ యూజ్ చేయలేకపోయినా కూడా వాళ్ళని వాళ్ళు కంప్లీట్ యాహ్!
ఒక కంప్లీషన్.
కంప్లీట్‌గా ఫీల్ అవ్వడానికి they need a men. Just just for the sake of అంటే ఒక పార్ట్నర్, ఒక సపోర్ట్ సిస్టమ్ కోసం అన్నమాట. So, definitely every ఆహ్, women they they crave for love, affection, men in their life.
So మన అంకిత పెళ్ళైనప్పుడు ఆ అత్తయ్య అని పిలుస్తుంది కాబట్టి మీరు ఇంకా అఫెక్షన్తో చాలా హ్యాపీ ఫీల్ అయ్యారని చెప్పారు. ఏముండేది వాళ్ళిద్దరి మధ్య? మీరు ఏమైనా అడ్వైస్ ఇచ్చారా, ఆ, ఇలా ఉండాలి, ఇలా ఉండు ఆర్?
లేదు. నో. నో. ఎందుకంటే ఈ పర్టిక్యులర్ విషయంలో ఆహ్, నాకు ముందు నుంచి కూడా we we are ఆహ్, like friends and ఇట్లా సిన్స్ లాస్ట్ సెవెన్ ఇయర్స్ అనమాట. సో, నేను చాలా దగ్గర నుంచి తనని చూస్తున్నాను కాబట్టి తనకి చాలా మెచ్యూర్డ్ ఇనఫ్ తను. మీకు అంటే మేబీ జనాలకి ఎలా కనిపిస్తుందో అంటే కనిపించడం వేరు, పర్సనల్ లైఫ్‌లో వేరు కదా! So, she is matured enough. తను ప్రాపర్ డెసిషన్స్ తీసుకుంటుంది. ఈదర్ అది రిలేషన్‌షిప్ అయినా, పర్సనల్ లైఫ్ అయినా నాకు తెలుసు. అందుకోసం నేను ఆహ్, అడ్వైస్ ఇచ్చేంత ఎప్పుడు అడ్వైస్ ఇవ్వాలన్న ఆలోచన నాకెప్పుడు రాలేదు. But when I got to know like విడిపోతున్నారు అని తెలిసినప్పుడు మాత్రం I definitely advised. Because I was in a relationship before. So, నేను ఆహ్, I advised her like ఇట్లా.
ఆగమనా వద్దనా?
హ్మ్. ఎందుకంటే నాకు సిట్యుయేషన్స్ తెలీదు. అప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగిందనేది. బట్ నాకు అవసరం కూడా లేదు. ఎటువంటి సిట్యుయేషన్స్ అయినా కూడా లైక్ ఒక పట్టు విడుపు అనేది ఉండాలి అని చెప్పేసి. సో, ఆ పర్టిక్యులర్ టైమ్‌కి తను కూడా నా మాట వినింది. She tried to cope up and somehow that didn't work.
It didn't work అది.
Yeah!
And finally ఇన్ఎవిటబుల్గా ఇలా అయింది. కానీ ఇవాళ అందరూ ఆ, ఈ విషయం గురించి సోషల్ మీడియాలో ఇప్పుడు మనం కూడా డిస్కస్ చేసుకుంటున్నాం. How do you think that will perhaps అంటే కొంత ట్రాన్స్జెండర్ రిలేషన్షిప్స్ గురించి ఉండే అపోహలు కానీ వాటి అవి కొంతవరకు ఇవి తొలగిపోతాయంటారా? Because మీరు అన్నట్టు ఎప్పుడు కూడా ట్రాన్స్ ఉమెన్కి సంబంధించిన రిలేషన్షిప్స్ ఎక్స్ప్లాయిటేటివ్గా ఉంటాయనో, కమర్షియల్గా మనీ రిలేటెడ్గా ఇంకోటి ఏదో అంటే బిజినెస్ ట్రాన్సాక్షన్ ఉందని కానీ అలా అనుకుంటారు.
True. True. హ్మ్.
కానీ ఇవాళ ఒక ప్రేమ కథ గురించి మాట్లాడడం, వాళ్ళ వాళ్ళిద్దరి ప్రేమ కథ ఎలా నడిచిందో, పెళ్లి దాకా ఎలా వచ్చింది.
That was a beautiful love story actually.
అవును.
చూడ్డానికైనా, వినడానికైనా చాలా అందంగా ఉండే love story.
Um.
They they both look beautiful and it was a beautiful story.
um. రాజుని చూసి ఏమనుకునేవారు మీరు?
ఆహ్, రాజుని చూస్తే అయితే నేను ఆహ్, ఒక two to three times like పార్టీస్‌లో అక్కడ కనిపించాడు. నాకు తెలిసినంత వరకు చాలా మంచి ఆహ్, బిహేవియర్ ఉన్న అబ్బాయి.
ఉమ్.
నాకు తెలిసినంత వరకు he is like very good at his behaviour.
ఉమ్. Um. Um.
సుబ్బలక్ష్మి, మీరు లా- అంటే లైఫ్ చాలా చూశారు, సొసైటీ చూశారు. ఎప్పుడు కూడా ఒక ఇంత మనకి we have educated people చాలామంది, చాలామంది యాక్టివిస్ట్ ఉన్నారు, చాలామంది చాలా ఇలా అంటే నార్మల్ లైఫ్ స్టోరీ అని చెప్పుకునే ఈ పెళ్ళిళ్ళు, ఆ, అంటే కన్వెన్షన్స్ బ్రేక్ చేసి ఫ్యామిలీ నుంచి దూరం అయిపోయాక ఇవన్నీ ఉండవు అనుకుంటారు.
అవును.
వాటన్నిటికీ దగ్గరగా ఉండే ఎన్ని మనకి రోల్ రోల్ మోడల్స్ ఎంతమంది ఉన్నా కూడా ఇప్పటికీ హిజ్రా కమ్యూనిటీ గురించి ఒక కొంత నెగిటివ్ ఇంప్రెషన్ మారట్లేదు.
అవును.
దానికి కారణాలు ఏంటంటారు మీరు? If you look at it as a problem, అంటే అందరికీ వచ్చే ఇప్పుడు విమెన్ ప్రాబ్లమ్లా చూస్తారు, you see some other child marriages problem చూస్తారు. అలా ఈ హిజ్రా కమ్యూనిటీకి ఉండే సమస్యలు ఎందుకు వస్తున్నాయి?
నాకు ఇప్పటికి కూడా I don't have like ఒక ప- ఇది పర్టికులర్ రీజన్ అని కానీ, ఇది అర్థం చేసుకోవడం నాకు కూడా ఒక చిక్కుముడి చిక్కుముడి లాంటిదే.
మ్మ్.
అంటే ఏంటయి ఉండొచ్చు? ఆ, ఒక్కోసారి చూస్తే మేబీ ప్రాపర్ ఎడ్యుకేషన్ లేని వాళ్ళ వల్ల ఈ ప్రాబ్లం వస్తుందేమో అనిపిస్తుంది. ఇంకొకసారి ఆలోచిస్తే <clears throat> చదువుకున్న వాళ్ళే యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, చదువుకున్న వాళ్ళు యాక్సెప్ట్ చేయగలుగుతున్నారు. So even this is also subjective. ఒక్కొక్క లైక్ పర్సన్ టు పర్సన్ ఈ ఈ థింగ్ అనేది వేరీ అవుతుంది, ఆలోచన విధానం అనేది. So I don't have like నేను ఆలోచించినా కూడా నాకు ఆన్సర్ ఇప్పటికీ దొరకలేదు. ఎందుకు దొరకలేదు.
ఎప్పటికీ దొరకలేదు. అండ్ ఇప్పటికీ ఆ వివక్ష కొనసాగుతుందంటారా? Because మనకి అంటే ఈవెన్ ఇప్పటికీ ట్రాఫిక్ సిగ్నల్స్లో ఇబ్బంది పెట్టేవాళ్ళు హిజ్రా కమ్యూనిటీ అని కానీ, లేకపోతే కమర్షియల్గా you know as sex వర్కర్స్గా వాళ్ళ వాళ్ళ వృత్తి ఉంటుంది అని ఒక స్టీరియో టైపింగ్ జరిగిపోయింది. సో మీరు ఒక ట్రాన్స్ ఉమెన్గా how do you present yourself with dignity and ఇలాంటి సమస్యలు ఎదురైనప్పుడు మీరు ఎలా దాన్ని హ్యాండిల్ చేస్తారు?
So if if it is regarding profession, మనకి సిగ్నల్ దగ్గర లేకపోతే ఈ సెక్స్ వర్కింగ్ గురించి మాట్లాడినప్పుడు ఇదేంటంటే మనకి ఆల్మోస్ట్ చాలా ఇయర్స్గా చాలా తరతరాలుగా వస్తుంది కాబట్టి మనం ఎప్పుడైతే చేంజ్ చేయలేము.
మ్మ్.
అండ్ డిగ్నిటీ, ఈ వర్క్స్ చేస్తున్న రోజులు ఈ కమ్యూనిటీకి డిగ్ని డిగ్నిటీ ఎప్పటికీ రాదు.
మ్మ్, మ్మ్.
అండ్ అది మేబీ నెక్స్ట్ జనరేషన్ పిల్లలు చేంజ్ చేస్తారేమో, బై గాడ్స్ గ్రేస్. నేను నాకు అది కూడా కనిపించట్లేదు.
మ్మ్.
But if happens, maybe next generation పిల్లలు చేంజ్ చేస్తే అప్పుడు ఈ కమ్యూనిటీకి డిగ్నిటీ అండ్ ఆ హుందాతనం వస్తుంది.
మరింతగా. యా, అండ్ ఇప్పుడు ఈ ఈ మా- మామూలుగా పాలిగమి అన్నది it's not accepted మన మన దేశంలో కాదు, అసలు ప్రపంచవ్యాప్తంగా కూడా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఏదో ఓపెన్ రిలేషన్షిప్స్ అని, పాలిగామస్ రిలేషన్షిప్స్ అని ఏవో పేర్లు పెట్టారు తప్ప, రిలేషన్షిప్ ఏదైనా ఎవరైనా ఒకరికొకరు అని మనకి అలా అలవాటు అనాదిగా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మనకి పురాణ గాథలు తీసుకున్నా, లేకపోతే ఎక్కడ ఏ దేశం తీసుకున్నా కూడా. కానీ ఇక్కడ is there an implied monogamy in you know hijra relationships or trans relationships?
లేదు.
లేవు. మొనోగమస్గా ఉండాలని రూల్ లేదు.
రూల్ ఉండింది, బట్ ఫాలో అవ్వరు.
ఓ, రూల్ ఉంది కానీ ఫాలో అవ్వరు.
నో.
ఫాలో అవ్వకపోవడానికి any specific reason? Is it అంటే ఆ మెంటల్ మేకప్పా?
ఆహ్, మల్టిపుల్ రీజన్స్.
ఆహ్, ఈజీ అవైలబిలిటీ ఆఫ్ ఆహ్, పీపుల్. మనకి మన కళ్ళ ముందు యూజువలీ ఆహ్, ట్రాన్స్ ఉమెన్ అందరూ కూడా they tend to ఆహ్, they crave to look good. So, ఎక్కువ మన కమ్యూనిటీలో చూస్తే గనుక they try to look good and the ఆహ్, ఆహ్, పాలిగమీ అది పాసిబుల్ అవ్వడానికి కారణము so, easy availability of beautiful people around them. And ఆ చంచలత్వము.
ఆ చంచలత్వం ఎవరికి ఉంటుంది మామూలుగా? అంటే both both of them can have అది.
బోత్ ఇద్దరికీ ఉంటుంది.
సో అది ఆ చంచలత్వం వల్ల అయిపోతుంది.
యాహ్!
అది ఒక డెవస్టేటింగ్. ఇప్పుడు ఒక ఆ, మామూలు కన్వెన్షనల్గా ఉండే ఒక కపుల్ చూస్తే, ఒక గీత దాటాక దానికి అనేక రకాల లీగల్ ఇంప్లికేషన్స్ కావచ్చు, ఆ, ఇంకా రకాల you know social implications వస్తాయి.
ఎగ్జాక్ట్‌లీ. యెస్. ఎగ్జాక్ట్‌లీ.
మా ఆయన వెళ్ళి అఫేర్ పెట్టుకున్నాడు, అది ఇది అని పెద్ద ఇష్యూ అవుతుంది.
హ్మ్.
బట్ మీ కమ్యూనిటీ ఎలా?
ఇక్కడ ఆ పాసిబిలిటీ లేదు.
ఆ.
ఆహ్, యూజువల్లీ మన హెటెరోసెక్సువల్ రిలేషన్‌షిప్స్‌లో ఏంటంటే where family, ఆహ్, relatives, society, kids everyone అంటే అన్ ఆహ్, అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు. వేరాస్ ఈ పర్టిక్యులర్ ట్రాన్స్ రిలేషన్‌షిప్స్‌లో లైక్ ఫ్యామిలీ ఇన్వాల్వ్ అయ్యి ఉండదు. ఫ్యామిలీతో అసలు మన కాంటాక్ట్‌లోనే మేము ఉండము. అంటే చాలా వరకు.
ఉమ్.
And society is like far away.
Um.
Kids possibility లేదు. సో, లైక్ it's like చాలా ఆహ్, ఫ్రీ బర్డ్ లాంటి రిలేషన్‌షిప్స్ అన్నమాట. అడిగే వాళ్ళు ఉండరు.
అవును.
లైక్ ఈ ఇద్దరు పర్సన్స్‌లో ఎవరొక్కరు విడిపోవాలనుకున్నా కూడా అడిగే వాళ్ళు ఉండరు. ఇటు తరపు వాళ్ళు గాని, అటు తరపు వాళ్ళని వచ్చి like what is what happening, కలిసి ఉండండి అని చెప్ప చెప్పడానికి కానీ, విడిపోవద్దు అని చెప్పడానికి కానీ ఎవరు ఉండరు. సో, ఇద్దరిలో ఏ ఒక్క పర్సన్ విడిపోవాలని ఫిక్స్ అయినా కూడా that has that relationship has to get to get to an end.
End and and also చాలా ఎమోషనలీ వెరీ చాలా స్ట్రాంగ్గా ఉంటే తప్ప it can be devastating because support system లేకుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మీకు మీరు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇచ్చుకోవాలి తప్ప సపోర్ట్ ఫ్యామిలీ నుంచి అయితే ఉండదని చెప్తున్నారు కదా.
ఉండదు.
అది
ఉండదు. అండ్ ఇక్కడ ఫ్యామిలీ గురించి మాట్లాడితే పేరెంట్స్‌కి వాళ్ళ వాళ్ళ చైల్డ్ ట్రాన్స్ వుమెన్ అయ్ అయ్యాడు అనేది ఎంత ట్రామానో, ఇంకొక పర్సన్ ఇంకొక అబ్బాయితో రిలేషన్‌షిప్‌లో ఉన్నాడు అనేది కూడా అంతే trauma.
Hmm.
So, there is nowhere వాళ్ళ పేరెంట్స్ వచ్చి సపోర్ట్ చేస్తారు. లేదంటే ఇంకోటి అనేది అది జరగదు. హైలీ ఇంపా అర్థం కాని విషయం.
అర్థం కాని విషయం అది. వా- వాళ్ళకి అర్థం కాని విషయం.
హైలీ ఇంపాసిబుల్ థింగ్ అది.
మ్మ్. ఇక్కడ అంకిత విషయంలో వాళ్ళకి తనకి అసలు ఏమాత్రం ఫ్యామిలీ సపోర్ట్ లేదు కదా?
నో. నో. అంకిత విషయంలో అది కాదు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు they are like very supportive.
మ్మ్.
చాలా సపోర్టివ్. వాళ్ళ ఆహ్, సిస్టర్స్, వాళ్ళ బావలు, వాళ్ళ పేరె వాళ్ళ mother they are like totally very supportive.
Hmm.
Yeah!
ఎలాగ అంకితకు how did she achieve that? అంటే దట్ తను ఎలా తను సాధించుకోగలిగింది తన తనకు కావాల్సిన you know approval, validation?
Yeah! అయితే తను ముందు నుంచి కూడా ఆహ్, వాళ్ళ ఫ్యామిలీకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేది. వాళ్ళ ఫ్యామిలీ నిర్ణయాలకి వాళ్ళు వాళ్ళు హర్ట్ అవుతారేమో, లేదంటే ఇంకోటో, ఇంకొకటి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేది. సో, మేబీ తను ఇచ్చిన ఇంపార్టెన్స్‌ని వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఫ్యామిలీ అర్థం చేసుకొని there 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 might be a point like తనకి సపోర్ట్ చేసుండొచ్చు.
యాహ్!
ఇప్పుడు అయితే ఈ పెళ్లి పెళ్లి వరకు కూడా వాళ్ళు they were very completely supportive అని చెప్పొచ్చు.
యాహ్! ఈవెన్ పెళ్లిలో కూడా ద వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ సిస్టర్ వాళ్ళే కన్యాదానం చేశారు తనకి.
చేశారు.
అక్క, బావ.
ఆ, చాలా రేర్ కదా ఇది, రేర్గా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
బట్ వాళ్ళకి అది పాపం వాళ్ళకి కూడా ఒకలాగా హార్ట్ బ్రేకే.
యెస్.
ఎందుకంటే ఆ, మనకి తన అంకిత హ్యాపీనెస్ ఇంపార్టెంట్ అని అనుకుని వాళ్ళు కంప్లీట్గా తన చేంజ్ని ఎంబ్రేస్ చేసుకుని కంప్లీట్గా తన్ని welcome చేశారు.
అవును. ట్రూ.
ఆ తర్వాత పెళ్ళయింది. పెళ్లి తర్వాత ఇప్పుడు అనుకోకుండా ఇలాగా విడిపోయారు. సో ఇది నిజంగానే ఒక బాధాకరమైన విషయం వాళ్ళ ఫ్యామిలీకి.
అవును.
యా, సో ఏం జరుగుంటుందో మన ఊహాగానాలు కరెక్ట్ కాదు, because you know respecting their space and all that.
true.
But what did Ankita and Raj like in each other?
ఆహ్, I guess ఇద్దరికి ఒకరి పట్ల ఒకరికి they have mutual respect. Respect అంటే ఏదో గౌరవం అంటే దండేసి దండం పెట్టడం కాదు. వాళ్ళ ఈచ్ అదర్ ఆహ్, ఫీలింగ్స్‌కి ఒకరికొకరు రెస్పెక్ట్ చేయడము. లైక్ వాటెవర్ అంకిత తన తనకి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నా కూడా అవి రాజ్ రెస్పెక్ట్ చేశాడు. At the same time Ankita కూడా రాజ్‌ని the the same respect, understanding and mutual respect ఉండింది వాళ్ళకి. So that is the key point. ఒకరిలో ఒకరికి నచ్చడానికి అండ్ ఆ రిలేషన్‌షిప్ ఆహ్, పెళ్లి అండ్ ఇక్కడి వరకు రావడానికి కూడా those are the key points. And ఈ రిలేషన్‌షిప్ కనే కాదు, ఏ రిలేషన్‌షిప్‌కైనా మ్యూచువల్ రెస్పెక్ట్ అండ్ అండర్‌స్టాండింగ్ ఈ రెండు ఉంటే that will work out, and sometimes that might also not work out.
So as a trans మీరు యాజ్ అ ట్రాన్స్ ఉమెన్ సుబ్బలక్ష్మి, ఈ మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి మీకు కావచ్చు, బ్రోకెన్ రిలేషన్షిప్స్ బయటకు వచ్చాక సహజంగానే కొంత గ్యాప్ అయ్యాక you seek another opportunity, అంటే ఇంకోసారి maybe I find the right person అనిపిస్తుంది.
Yeah! That is human tendency. That is human tendency.
అలాగా
అది హ్యూమన్ టెండెన్సీ. అది trans men, men, women అందరికి అందరూ అంతే.
Human tendency, it doesn't matter, everybody keeps looking out. So ఎలా how do you evolve, అంటే how do get to know yourself better?
నా గురించి అడుగుతున్నారా? లేదంటే
మీ గురించి అంటే any anybody in general from the hijra community from అంటే how they how do they get to know నాలోని నేను ఇంకా ఏం సరిదిద్దుకోవాలి నా నేచర్లో, నా కన్ఫ్యూజన్స్ ఏంటి, లేదు నాకున్న ఏంటి ఇన్సెక్యూరిటీస్ ఏంటని చెప్పి. Because
అయితే ఈ పర్టిక్యులర్ టాపిక్‌లో వేరే వాళ్ళు అంటే లైక్ కమ్యూనిటీ వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారో నేను చెప్పలేను గానీ, if it is like my personal thing, I was మీకు చెప్పినట్టుగా I was in a relationship and ఇప్పటికైతే నాకు ఒక అవగా అవగాహన ఉంది. I am not suitable for relationships అని చెప్పేసి. ఒకవేళ బై ఎనీ ఛాన్స్ ఫర్దర్‌గా ఉండుంటే గనుక నేను పాత రిలేషన్‌షిప్‌లో ఏవైతే నేను ఆహ్, లైక్ నాకు I am like little strong minded person. So, అలా కాకుండా రిలేషన్‌షిప్‌లో కూడా పట్టు విడుపు అనేది ఉండాలి. ఆహ్, లైక్ మనము ఆహ్, మిగతా ఎక్కడైతే ఎట్లయితే బాసిజం చూపిస్తామో అదంతా మళ్ళీ రిలేషన్‌షిప్‌కొచ్చేసరికి చూపించకూడదు. I have learned few things అనమాట. సో, అది ఇంక by any chance ఆహ్, by any chance అది జరగదని అనుకుంటున్నాను. బట్ ఒకవేళ జరిగినా కూడా ఇంతకుముందు ఏదైతే మిస్టేక్స్ చేశానో అవి మిస్టేక్స్ అని చెప్పలేను.
అది లెర్నింగ్ కర్వ్, అది అంతే కదా.
యాహ్! అది అది జరగకుండా ఉండాలి. ఎందుకంటే ఒకవేళ ఆ రిలేషన్‌షిప్ ఆహ్, ముందుకి బ్యూటిఫుల్‌గా ఆహ్, జర్నీ బావుండాలంటే గనక ఇవన్నీ ఆహ్, లైక్ చిన్న చిన్న ఏవైతే ఉన్నాయో అవి సరి చేసుకోవాలని నేను అనుకుంటాను.
కన్వెన్షనల్గా మనకి చెప్పబడింది ఏంటంటే అబ్బాయిలందరూ డామినేటింగ్ బాగా, స్ట్రాంగ్గా ఉంటారు, డామినేట్ చేస్తారు, అబ్యూస్ చేస్తారు, ఇలా చేస్తారు. అమ్మాయిలు మీక్గా ఉంటారు, వల్నరబుల్గా ఉంటారు, వంటింట్లో ఉంటారు, ఇవన్నీ చెప్పబడ్డాయి. సో ఇప్పుడంతా సొసైటీయే ప్రోగ్రెసివ్గా మారిపోయింది. సో ఇప్పుడు అన్కన్వెన్షనల్గా ఇవాల్వ్ అవుతున్న హిజ్రా కమ్యూనిటీలో what are the what are your priorities? అంటే టిపికలీ
Again, this is subjective.
అంటే Again it's very subjective.
Yeah! Yeah!
It is.
So, like, I have seen many trans women taking physical abuse also womanhood feel అవుతారు దాన్ని. I don't believe in that. And there are also like strong headed persons, strong minded women ఉన్నారు. ఎలాగైతే, యాహ్! ఈ పర్టిక్యులర్ థింగ్ ఏంటంటే ఇందులో కూడా usually trans women relationships work workout అవ్వడానికి అ- అవ్వకపోవడానికి రీజన్స్ ఏంటంటే ఇద్దరు స్ట్రాంగ్ మైండెడ్ పీపుల్ మధ్యలో కూడా కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి.
అదే క్లాష్ ఆఫ్ The Titans అంతే బేసిక్గా.
యాహ్!
అంటే బుర్ర బుర్ర క్లాష్ అవుతాయి.
ఈవెన్ అది ఎగ్జాక్ట్‌లీ.
అందరిలో అందరికి ఎలా అవుతాయో you know.
అది ట్రాన్స్ ఉమెన్ అనే కాదు. Even if it is a women and men ఆ ప్రాబ్లమ్ వస్తుంది.
యా, అంటే నేను ఎందుకు స్పెసిఫిక్గా ట్రాన్స్ ఉమెన్ గురించి అడిగానంటే, along with your physical changes మెంటల్గా కూడా మీకు చేంజెస్ అవుతాయా?
అవుతాయి. యాహ్!
ఆ, అంటే where you become softer, more emotional.
Yeah! అదేంటంటే, yeah! Of course we become soft and more emotional. కాకపోతే ఈ సొసైటీ త్రూ ఇదంతా ఫేస్ చేసి వచ్చినప్పుడు కొంతమంది రెబెల్ అయిపోతారు. వాళ్ళు ఎంత పర్సన్ ఎటువంటి సిట్యుయేషన్స్ ఫేస్ చేశాము అనే దాన్ని బట్టి వాళ్ళ బిహేవియర్ కూడా మారుతుంది. చాలా సాఫ్ట్‌గా చిన్నప్పటి నుంచి నేను ఇంతకుముందు ఇంతకుముందు మీకు చెప్పాను. చాలా జెంటిల్ బిహేవియర్ ఉన్నవాళ్ళు కూడా ఆ సొసైటీ వాళ్ళు వాళ్ళు వాళ్ళని చూసే విధానం ప్రకారము, లేకపోతే ఫ్యామిలీ వాళ్ళని యాక్సెప్ట్ చేయకపోయే విధానం ప్రకారము వాళ్ళు చాలా రెబెల్ యాహ్!
బండబారిపోతారు.
రెబెల్ అయిపోతారు. అండ్ వాళ్ళకి ఆ ఎమోషనల్ ఇంబాలెన్స్ అనేది ఏర్పడుతుందనమాట. ఎప్పుడు ఎట్లా రియాక్ట్ అవ్వాలి అని తెలియకుండా కొన్ని కొన్ని సార్లు సార్లు చాలా రఫ్‌గా బిహేవ్ చేయడము.
అది.
అండ్ బయటకొచ్చేసి ఆహ్, మళ్ళీ ఇంటికొచ్చేసిన తర్వాత చాలా ఎమోషనల్‌గా ఆహ్, లో అయిపోవడం ఇదంతా జరుగుతుంది.